భయపడ్డారా?
అందరికీ నమస్కారం అండి. నేను మామూలుగా చిరంజీవి గారు చెప్పినట్టు నేను నేర్చుకొచ్చినాయి నాలుగు ముక్కలు, ఈ దెయ్యం చూసి మర్చిపోయాను. బాగుంటుంది, బాగుంటుంది. అందరికీ నమస్కారం అండి. నాకు సాహు గారు అంటే చాలా ఇష్టం. అంటే ఎప్పుడు నవ్వుతూ మాట్లాడుతూ ఉంటారు, ఎప్పుడు సినిమా గురించే మాట్లాడుతూ ఉంటారు. చాలా రోజులైంది స్టేజ్ ఎక్కి, మామూలుగా భయం భయంగా ఉంది, కానీ బాగుంటుంది సినిమా, చూద్దాం. ఓకే. బెల్లంకొండ శ్రీనివాస్ గారు అంటే మీ ఎనర్జీ కానీ మీ కష్టపడడం కానీ మేము చూస్తూ ఉంటాం కదా, చాలా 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 ఎఫర్ట్స్ పెడతారు సినిమా కోసం. మీ రాక్షసుడు ఎంత పెద్ద హిట్ అయింది, ఇది కూడా అంత పెద్ద హిట్ అవ్వాలని కోరుకుంటున్నా. అంటే మామూలుగానే విలన్స్ అందరూ మీరు భయపడుతుంటారు, అలాగే మీరు భయపడుతుంటే కొత్తగా ఉంది. అనుపమ గారు మీరు స్క్రిప్ట్ సెలెక్ట్ చేశారంటేనే ఏదో ఉంటుంది దాంట్లో ఆ స్పెషల్. మీరు భయపడుతున్నారు అంటే మిమ్మల్ని ప్రేమిస్తూ భయపడతాం ఈ సినిమాలో, తెలిసిపోతుంది ముందే. మామ రండి. అంటే ఎంత కాన్ఫిడెంట్గా మాట్లాడడం అంటే మామూలు విషయం కాదు. సినిమా తీసి డైరెక్టర్ కాన్ఫిడెంట్ సినిమా ఎప్పుడన్నా సరే ఎంత స్టైల్గా ఉండి ఇంత అలా ఉన్నాడంటే సినిమా హిట్ అయిపోతుందని ముందుగానే తెలిసిపోతుందండి. ఈ సినిమా పెద్ద హిట్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. టీం అందరికీ ఆల్ the best. Anil గారు, మీ గురించి మాట్లాడుతున్నా సార్, మీరు లవ్ you అంతే అండి. ఓకే అండి, thank you, thank you so much అందరికీ. ఆల్ the best అండి టీం అందరికీ.
బుచ్చిబాబు గారు, మీకు ఏమంటే భయం అండి? మీకు ఏమంటే భయం?
దెయ్యం అంటే భయం అండి. నేను దిల్సుఖ్నగర్లో ఉన్నప్పుడు చంద్రముఖి సినిమా చూడడానికి వెళ్ళాను. రెండు కాళ్ళు చైర్లో పెట్టుకునే సినిమా అంతా చూశాను, అంత భయం నాకు. అంటే ఇది నిజంగా అంటే వచ్చేస్తుంటే మా ఫ్రెండ్ 11:30 12:30 షో అయింది. మా ఫ్రెండ్ గారికి ఫోన్ చేశా, అరే మామ వస్తున్నాను డోర్లు తీసి పెట్టరా అని. ఆ రింగ్ టోన్ ఏంటంటే పారా అందంతే. నీ అమ్మ టెన్షన్ ఇవన్నీ మనకే తగులుతారా బాబు జాగపట్లు అనుకున్నా.
మీకు ఒక ఛాలెంజ్, కిష్కింధాపురి సినిమాని మీరు ఒంటరిగా చూస్తారా?
ఇది మీరే మాట్లాడుతున్నారు, నేను డబ్బింగ్ అనుకున్నా. Thank you.
Kishkindhapuri సినిమాని మీరు ఒక్కళ్ళే థియేటర్లో కూర్చొని చూస్తారా?
లేదండి, నేను ఫ్రెండ్స్ స్టైల్ చూస్తా.
Okay, thank you.
Thank you, thank you.
Anil Ravipudi గారు.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.